రేపు ఏప్రిల్ 1వ తేదీ మొదలు కర్కాటక రాశి వారికి ముక్కోటి దేవతల అనుగ్రహంతో అఖండ రాజయోగం. వీరికి ధనవర్షం కురుస్తుంది. వీరి అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. రేపు ఏప్రిల్ 1వ తేదీ మొదలుకొని కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ముక్కోటి దేవతల అనుగ్రహంతో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలైతే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితంలో ఈ సమయంలో కలిగే మార్పులు ఏమిటో తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారు ఈ సమయంలో మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. అవసరానికి మీకు సాయం చేయడానికి కొందరు ముందుకు వస్తారు. విరోధులకు తక్కువగా అంచనా వేయవద్దు. హనుమాన్ చాలీసా చదవండి, మేలు జరుగుతుంది. మనస్ఫూర్తిగా చేసే పనులన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ప్రారంభించిపోయే పనులలో ఊహించని ఫలితాలు వస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనస్సుతో ముందుకు సాగండి, సమస్యలు తగ్గుతాయి. అవసరానికి తోటివారి సహాయం మీకు అందుతుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అయితే చాలా అవసరమండి. మొహమాటంతో ఇబ్బందులను చాలా ఎదుర్కొంటారు. ధనలాభం సూచితం. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వచ్చిన అవకాశం చేజారకుండా చూసుకుంటే మేలు. మంచి మనస్సుతో చేసే ఆలోచనలు మీకు చాలా గొప్ప భవిష్యత్తునిస్తాయి. ఈశ్వర ఆరాధన మంచి ఫలితాన్ని కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. వీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితమే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రాశి వారికి శ్రీ విశ్వవసనామ సంవత్సరం ఉగాది ఫలాలు చూసుకున్నట్లయితే కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉంటాయి. ఈ రాశి వారికి ఉగాదితో అష్టమ శని వెళ్ళిపోతున్నందువలన అనేక కష్ట నష్టాల నుండి బయటపడడం ప్రారంభం అవుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. చాలా కాలంగా ఆగిపోయి ఉన్న శుభకార్యాలన్నీ కూడా జరుగుతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందడం మొదలు అవుతుంది.
ఉద్యోగ జీవితంలో చాలా సానుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగాలు, వ్యాపారాలు క్రమంగా నష్టాల నుండి బయటపడతాయి. మే 25వ తేదీన గురువు వ్యయస్థానంలోకి ప్రవేశిస్తున్నందువలన ఆదాయంతో సమానంగా ఖర్చులు పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు నిర్వహణ అదుపు తప్పే అవకాశం కనిపిస్తోంది. చేతిలో డబ్బు నిలవని పరిస్థితులు అయితే మీకు ఏర్పడతాయి. మే 18న రాహు అష్టమ స్థానంలో ప్రవేశించడం వలన కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు తల ఎత్తే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వారు సుందరకాండ పారాయణం చేయడం వలన జాతక దోషాలు తొలగిపోతాయి. ఆర్థిక ప్రయత్నాలు, ఆర్థిక లావాదేవీలు కొద్దిగానే కలిసి వస్తాయి. కొద్దిపాటి శ్రమతో ఉత్తమమైన ఫలితాలు సాధిస్తారు. కొద్ది శ్రమతో పెళ్లి సంబంధం కూడా కుదురుతుంది. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. నిరుద్యోగులు శుభవార్తలు కూడా వింటారు. ఈ రాశి వారికి జూలై నుండి 4 నెలల పాటుగా శుక్ర, బుధ, రవి అనుకూలంగా ఉండబోతున్నందువలన కొన్ని శుభ ఫలితాలు అనుభవానికి వస్తాయి. ఆదాయం అనుకున్న రీతిలో పెరిగే అవకాశం ఉంటుంది. భాగ్యస్థానంలో గ్రహ సంఖ్య పెరుగుతున్నందువలన మనసులోని కోరికలు నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విదేశీయానాలకు, విదేశీ ఉద్యోగులకు బాగా అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతులు లభించడం కానీ, ఉద్యోగం మారడానికి కానీ అవకాశం కనిపిస్తుంది. ఏ విధమైన ప్రయత్నమైనా సరే సత్వరం నెరవేరే అవకాశం కనిపిస్తూ ఉంది. డిసెంబర్, జనవరి నెలల్లో ఆరోగ్య విషయాల్లో ముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. బంధువులతో వైరాలు, వైషమ్యాలు ఏర్పడే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆస్తి వివాదాల విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. పిల్లల నుండి శుభవార్తలు వినడం కూడా జరుగుతుంది. శనీశ్వరునికి తైలాభిషేకం, కుజుడికి సుందరకాండ పారాయణం చేయడం చాలా అవసరం. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటో, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో, వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారి గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి రాశి చక్రంలో 4వ రాశి, అలాగే చరరాశి అనగా వీరి ఆలోచనలు కూడా వేగంగా మారుతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వీరు టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అనేవి చకచక మారుతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అయితే విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు కూడా అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా వీరిలో ఉంటుంది. అందుచేత వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు అనేవి తలెత్తే అవకాశాలు అయితే తగ్గుతాయి.
ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనబడుతూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయుట చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరు ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు సులభంగా చేయగలుగుతారు. ఈ రాశి వారికి ఉద్యోగం కన్నా కూడా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊర్లో కూడా ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యంలో ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి చాలా గడుసులనే చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాలు ఎందుకు కూడా జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కూడా కలుగుతుంది. వార్ధక్యమును వీరికి మధుమేహము, రక్తపోటు, ఉదర సంబంధం, జీర్ణ సంబంధంకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కావున ఈ రాశి వారు తగిన ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.